విష్ణు సహస్రనామము 49వ శ్లోకము. సువృత సుముఖ సుఘోష సుఖద సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణ. ఓం సువ్రతాయ నమః. నిత్యము వ్రతము సలుపువాడు సువ్రతుడు. శరణాగతులైన భక్తులకు రక్షణ కలిగించి పోషించుట భగవంతుడు నిత్యమాచరించు వ్రతము. అభయం సర్వభూతేభ్యో దదామేతత్ వ్రతం మమ అని శ్రీరామచంద్రుడు రామాయణం నందు చెప్పి ఉన్నాడు. సకల జీవులకు అభయమిచ్చుటచే నారాయణుడిని నిత్యవ్రతము. బదరీనాథులో నరనారాయణ పర్వతంపై దీర్ఘకాలం విష్ణువు తపము ఆచరించుట చేత సువ్రతుడని మరి ఒక అర్థము కలదు. సువ్రతునకు నమస్కారం. ఓం సుముఖాయ నమః. ప్రసన్నమైన వదనము కలవాడు. సత్యము సుందరము, సుందరమైనది సత్యము. అన్ని సమయములందు ప్రసన్నతను శాంతిని ముఖమునందు వెలిబుచ్చుటచే సుముఖాయుడని పిలువబడుచున్నాడు. శరణాగతి పొందిన భక్తులకు అతి ప్రసన్నుడై వారికి విశేషమైన ఆనందము కలిగించుట చేత విష్ణువు సుముఖుడు అనబడుచున్నాడు. సుముఖుడైన విష్ణువుకు నమస్కారం. ఓం సూక్ష్మాయ నమః. సర్వత్రా వ్యాపించినది అతి సూక్ష్మమని వేదాంత గ్రంథములు తెలుపుచున్నవి. పరమాత్మ సర్వవ్యాపి, అందుచే సూక్ష్మాతి సూక్ష్ముడు. సర్వగతం సూక్ష్మం అని ఉపనిషత్తులందు కలదు. సూక్ష్మాతి సూక్ష్ముడగు నారాయణునకు నమస్కారం. ఓం సుఘోషాయ నమః. శుభప్రదమైన నాదమని అర్థము. మహాభారత యుద్ధ ఆరంభమునందు శ్రీకృష్ణుడు పూరించిన శంఖమునకు సుఘోషమని పేరు కలదు. విష్ణు శబ్దము చతుర్వేదముల నుండి వచ్చినది. ఈ చతుర్వేదములకు మూలము పరమాత్మ కావున విష్ణువు శుభప్రదమైన నామముగా తెలియబడుచున్నది. సుఘోషునకు నమస్కారం. ఓం సుఖదాయ నమః. సుఖమును ప్రసాదించువాడు. దా ఎనగా నశింపచేయువాడని కూడా అర్థము కలదు. భక్తులకు సుఖమును ప్రసాదించి ఇంద్రియలోలురై బాహ్య జీవితముపై మోహము కలవారల సుఖమును నశింపచేయువాడని భావించవచ్చును. సుఖదాయుడగు విష్ణువుకు నమస్కారం. ఓం సుహృదే నమః. అన్ని జీవులకు స్నేహితుడని అర్థము. నిజమైన స్నేహితుడు ఎట్టి ప్రతిఫలము ఆశించక తన సర్వస్వమును ఇచ్చును. శరణాగతులైన భక్తులకు తన సర్వస్వమును ఇచ్చుటచే విష్ణువు సుహృదుడని చెప్పబడుచున్నాడు. సుహృదుడైన విష్ణువుకు నమస్కారం. ఓ మనోహరాయ నమః. మనస్సును దోచుకునివాడని అర్థము. అతి సుందరమైన వదనము కలవాడే కాక భక్తుల ధ్యానమును ఇతర బాహ్య వస్తువుల నుండి మళ్లించి తన వైపు తిప్పుకొని వాడొకటచే మనోహరుడనే నామము సార్థకమగుచున్నది. నారాయణుని సుందర వదనము అమితమైన ఆనందమును భక్తులకు కలిగించి ఆరాధించినట్లు చేయుచున్నది. మనోహరుడైన విష్ణువుకు నమస్కారం. ఓం జితక్రోధాయ నమః. క్రోధమనగా అరిషడ్ వర్గము. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యములని అర్థము. అరిషడ్ వర్గములను జయించిన వాడు జితక్రోధుడు. సాధారణముగా మానవులకు కలుగు భావములన్నీ ఈ అరిషడ్ వర్గములకు చెందినవై ఉండును. అరిషడ్ వర్గములను జయించినచో మనసు అరికట్టినట్లగును. మనసును అరికట్టిన గాని దివ్యానుభూతి కలగదు. అరిషడ్ వర్గములను జయించుటచే దివ్యాత్మానుభూతి కలుగుట వలన విష్ణువు జితక్రోధునిగా తెలియబడుచున్నాడు. జితక్రోధుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వీరబాహవే నమః. ప్రతాపముతో కూడిన భుజములు కలవాడు. దుర్మార్గులను అణచి సాధువులను రక్షించుటకై విష్ణువు అనేక అవతారములు ధరించినట్లు పురాణములు తెలుపుచున్నవి. ప్రతి అవతారమందు తన వీరబాహువులచే దుష్టులైన రాక్షసులను సంహరించినట్లు చెప్పబడినది. వీరబాహువులు గల విష్ణువుకు నమస్కారము. ఓం విదారణాయ నమః. చీల్చి వధించుటచే విదారణుడు పేరు కలిగినది. నృసింహావతారమందు విష్ణువు హిరణ్యకశిపుడు తన గోళ్లతో చీల్చి సంహరించను. దారా శబ్దము చీల్చుటని అర్థము. ఈ కారణంచే విష్ణువు విదారణుడుగా నామం కలిగాను. విదారణుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.